అంటే ఏజ్ ఎయిటీ ఎయిట్ కదా సార్ ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కెమోథెరపీస్ కి అని చెప్పేసి చెప్పారు సార్ అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్ అదే మా ధైర్యంగా ఉండండి నేను ఏదైనా ఉంటే బిల్స్ నాకు పంపించు సరే సార్ అవన్నీ రియంబర్స్ చేస్తాను సరే సార్ ధైర్యంగా ఉండు గాడ్ ఈస్ దేర్ ఓకే సార్ మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది ధైర్యంగా ఉండండి చెప్తాను నువ్వు ఏం చేయాలి అన్ని చేయండి సరే సర్ బిల్స్ నే బంపేయ్ నేను చూసుకుంటాను సరే సర్ ధైర్యంగా ఉండండి మీ ఉన్నాం ధైర్యంగా ఉండండి సర్ హి ఇస్ వెరీ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యు సార్ మీ అడ్మైరర్ సర్ మంచి వాళ్ళు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ధైర్యంగా ఉండండి మా వీ ఆల్ విత్ యు